చందర్ రావు అని నేను రైతులు నేను ఇంతకుముందు బ్యాంకులో అప్పు తీసుకున్నాను గ్రామీణ బ్యాంకులో అప్పు తీసుకున్నాను రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ కానీ అని అన్నాడు ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం కానీ ఇప్పటివరకు అయితే మా ఈ ఉన్న రైతులకు యాభై మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా డబ్బులు కట్టమంటే అందరం కట్టినాం రసీదు కూడా చూపించి అందరికీ చూయించినాం వీళ్ళు అంత భ్రాంతి చేస్తారు అంతే కానీ డబ్బులు మాఫీ అవి తెలియజీ ఏమైనా సార్ ఎప్పుడోసారి ఇవ్వలేక ఒకరు తక్కువ తక్కువ నోళ్ళకి అయితేనే కానీ మాకైతే మా పంగడిపిల్ల రైతులకైతే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కాలేదు సార్ థర్టీ పర్సెంటే అయినాయి సార్ ఇక్కడ కాబట్టి దయచేసి మా అందరికీ మాఫీ చేయగలరని మేము కోరుకుంటున్నాం నా పేరు మీద నా పేరు మీద కుటుంబం పేరు మీద రెండు లక్షలు ఉన్నది కుటుంబం అని అన్నాడు రేషన్ కార్డు అన్నాడు ఇద్దరు ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు నా మీదనే రేషన్ కార్డు ఉన్నది నాకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు మిత్తి కట్టిన ప్లస్ ఇంకో వెయ్యి రూపాయలు కూడా లోపల కట్టినా అవి కూడా కాలేదు మిత్తికి తెచ్చి కట్టినాం ఇబ్బంది పడతాను నేను ముండరాలను వాళ్ళ కుటుంబాన్ని నలుగురు కుటుంబాన్ని ఎట్లా చదవాలి నేను ఎట్లా ఐదుగురు కుటుంబం ఎట్లా ఎట్లా చేయాలి నాకు రుణమాపి కావాలి